ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరుట నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, ముందు నీలో ఉన్న అపనమ్మకం ఏదైతే ఉందో దాన్ని విడిచిపెట్టు. ఏదైనా సరే జరుగుతుంది, నేను చెయ్యగలను అన్న నమ్మకంతో ఉండాలి. కానీ అసలు అవుతుందా లేదా, నేను చెయ్యగలనా లేదా అని ఆలోచించకూడదు బిడ్డ. నువ్వు ఏదైతే కోరుకున్నావో అది తప్పకుండా నెరవేరుతుంది. అది ఎంతమంది ఆపాలని ప్రయత్నించినా సరే అది ఎవరి తరం కాదు బిడ్డ. ఎందుకంటే అది నీ జీవితంలో జరగాలని రాసిపెట్టుంది కాబట్టి అది ఎంతమంది ఆపినా సరే ఆగదు తల్లి. నీకొక ముఖ్యమైన మాట చెప్పాలి బిడ్డ. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నీకు నేను ఒక మంచి అవకాశం అనేది ఇవ్వబోతున్నాను బిడ్డ. ఈ అవకాశం నువ్వు చేతులారా జారవేసుకునే అవకాశం ఉంది. దాన్ని విడిచిపెట్టుకోకుండా ఉండడం కోసం నేను నీకు ముందుగానే జాగ్రత్త తెలుపుతున్నాను బిడ్డ. నువ్వు అనుకున్నది సాధించడానికి నేను నీకు ఒక అవకాశం ఇస్తున్నాను కదా. అవకాశం ఎలా వస్తుంది, ఎవరి నుండి వస్తుంది, ఏ విధంగా వస్తుందో నేను చెప్తాను, శ్రద్ధగా విను తల్లి. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈరోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం. మనం వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు నాతో ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ప్రతి గురువారం జరుగుతున్న ఈ సాయి అన్నదానానికి మీకు తోచినంత వరకు కూడా ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీకు తోచినంత వరకు కూడా సహాయం చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. మన బాబా గారు మనకి ఇస్తున్న సందేశం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. బిడ్డ, నువ్వు అనుకున్న పని ఇప్పుడు కాదు, ఎప్పుడో జరిగిపోవాల్సిందే. కానీ నువ్వు చేతులారా నువ్వే చేసుకున్నావు బిడ్డ. నీలో ఉన్నది ఏదైనా సరే పది మందికి చెప్పుతావు. ఆ పది మందిలో ఒకరికి మాత్రం నచ్చదు. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అది జరగకుండా ఆగాలని వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు బిడ్డ. నువ్వు వాళ్ళకి చెప్పడం వల్లే నువ్వు అనుకున్నది నువ్వు చేయలేకపోతున్నావు. నీకన్నా ముందే అది వాళ్ళ దాకా చేరుతుంది కాబట్టి వాళ్ళు అది ఆపేస్తున్నారు. ఎప్పుడు ఒక్కడు గుర్తుపెట్టుకో బిడ్డ, ఏదైనా సాధించాలి అని నీ మీద నీకు నమ్మకం ఉండాలి. నువ్వు సాధించిన తర్వాతే పది మందికి తెలియాలి బిడ్డ. ఎందుకంటే టైం కాస్తంత బాగోలేదు, మన తలరాత ఇంతే అని అనుకున్న సమయంలో మనకు జరిగిన ఏ సిచ్యువేషన్ అయినా సరే పది మందిలో చెప్తే అందులో కొంతమందికి అది నచ్చదు బిడ్డ. నువ్వు ఎంత మంచిదానివో నాకు తెలుసు, కానీ నువ్వు మంచిదానివి కాబట్టే అది వాళ్ళకి నచ్చడం లేదు. ఎందుకంటే నీలాగా వాళ్ళు ఉండలేకపోతున్నారు కాబట్టి నిన్ను చూసి వాళ్ళు అసూయ పడుతున్నారు బిడ్డ. నీకు ఎలాగైనా సరే చె చెడ్డ పేరు తీసుకురావాలి, ఇంకా నువ్వు బాధపడాలి, నిన్ను కాకుండా వాళ్ళనే మెచ్చుకోవాలి అని చెప్పి వాళ్ళు ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. ఒక్కటే గుర్తుపెట్టుకో బిడ్డ, నువ్వు అనుకున్నది స స్వార్థం లేని కోరిక కాబట్టి తప్పకుండా నెరవేరుతుంది. అది నీ తలరాతలోనే రాసి పెట్టుంది బిడ్డ. దానికి నువ్వు ఒక పని చేయాలి. నువ్వు అనుకున్నది సాధించిన తర్వాతే ఎవరికైనా చెప్పు. అప్పటి వరకు కూడా ఏం జరిగినా సరే అది ఎవరి దాకా కూడా వెళ్ళనివ్వకు బిడ్డ. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మన బాబాగారు ఇస్తున్న సందేశం ఏమిటో విన్నారు కదండి. మన సాయి ఇస్తున్న సందేశం ఇది ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తుందండి. ఇప్పుడు చూడండి, చాలామంది అనుకుంటూ ఉంటారు, మాకు పలానా చోట పెళ్లి సంబంధం అనేది కుదిరింది, వాళ్ళు చాలా ఉన్నవాళ్ళు, చాలా మంచి వాళ్ళు, అంత మంచి సంబంధం మాకు రావడం అది మా అదృష్టం అని మీరు మీరంటే కిట్టని వాళ్ళకి మీరు పొరపాటున చెప్పారు అంటే వాళ్ళకి అది ఏమాత్రం కూడా నచ్చదు. వచ్చిన సంబంధం ఎలాగైనా సరే చెడగొట్టాలి అనే ప్రయత్నం చేస్తారు. అంతేకాదు, ఇల్లు అంటే మీ మీకున్న ఆస్తి ఏదైనా సరే అమ్మాలి అనుకునేటప్పుడు కూడా ఎవరికి కూడా ముందు సరిగ్గా తెలియకూడదు, అది మీ బంధువుల్లో తెలియకూడదు అని మన బాబా అయితే చెప్తున్నారు. ఎందుకంటే అది ఆగిపోవడానికి సగం కారణం మీ బంధువుల్లోనే అని చ మన బాబా అయితే చెప్తున్నారండి. అంతేకాదు, భార్యాభర్తల మధ్యన సమస్యలు, మీ ఇద్దరి మధ్యన ఏ చిన్న గొడవ జరిగినా సరే అది బయట వాళ్ళకి చెప్పడం ద్వారా దానికి ఇంకా పది రెట్లు మధ్యన మీ ఇద్దరి మధ్యన గొడవ జరుగుతుంది. దానికి కారణమే అది చెప్పకూడదు అని మన సాయి అయితే మనకి సందేశం అయితే ఇచ్చారండి. అలాగే ప్రేమికులకు ఒకరిని ఒకరు ఇష్టపడినప్పుడు ఒకరి మీద ఒకరికి ఎంత నమ్మకం అనేది ఉండాలో అలాగే సీక్రెట్ అనేది కూడా కాస్త ఓర్పు సహనం అనేది కూడా ఉండాలి. అది పది మందికి తెలిసిందంటే నీ జీవితానికి మంచిది కాదు అని మన సాయి అయితే ఈరోజు సందేశం అయితే ఇస్తున్నారండి. జరిగిన దాని గురించి కాకుండా జరగబోయే దాని గురించి అయితే ఆలోచించమని అయితే మన సాయి అయితే ఈరోజు సందేశం ఇస్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.